హాయ్, హలో, నమస్తే, welcome back to Pinky Telugu channel. ఎంత అంటే పొద్దున్నే ఇలా లేచి వాకింగ్కి వెళ్ళి మా హోమ్ టౌన్లో ఇదంతా కూడా ఒక డ్రీమ్లా అనిపిస్తుంది అనమాట. పొద్దున్నే నిద్ర లేచి అలా వాకింగ్ వెళ్ళి మంచి టీ తాగేసి వర్క్ ఫ్రమ్ హోము చేసుకుంటూ ఇలా ఫ్యామిలీతో స్పెండ్ చేస్తూ నాకైతే ఎంత ఒక ఏదో పెద్ద ట్రిప్ టూర్కి పోయినా పోతే ఎంత రిలీఫ్ వస్తుందో అంత అనిపిస్తుంది, అట్లా అనిపిస్తుంది నాకు ఇట్లా హోమ్ టౌన్కి వచ్చి. సో అన్ని ఊర్లు దగ్గర దగ్గరే అనమాట మాకు. ఇట్లా అమ్మ వాళ్ళ ఊరు, అత్తమ్మ వాళ్ళ ఊరు అన్నీ పక్కనే ఉంటాయి. ఏదో పెద్ద కష్టమే అక్కర్లేదు, దూరంగా పోవాలి జర్నీ చేయాలని ఏం అనిపించదు. పక్క పక్కనే ఉండడంతో అన్నీ కవర్ చేసినట్టు ఉంటుంది. అంటే ఒక మైనస్ కూడా ఉంటుంది, ఎక్కడ ఉన్నట్టు ఉండదు, ఎక్కడ ఒక చోట ఉన్నట్టు ఉండదు, ఇక్కడ అక్కడ ఇక్కడ అక్కడ తిరుగుతున్నట్టు ఉంటుంది. అదొక మైనస్ అనమాట. అంటే ఎక్కువ తిరుగుతున్నట్టు హడావిడిగా అన్నట్టు ఉంటుంది కానీ ఒకే చోట ఉన్నట్టు ఉండదు. అదొక్కటే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, కానీ మిగిలిందంతా బాగా అనిపిస్తుంది. మీకు ఎన్నో వీడియోస్ నేను హోమ్ టౌన్కి వచ్చానంటే ఇట్లా నేచర్ వీడియోస్ ఎన్ని తీసింటానో అసలు, రీల్స్ నా ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి, ఇట్లా విలేజ్ వ్లాగ్స్ అని ఎన్ని నా యూట్యూబ్ ఛానల్లో మ్యాక్సిమం ఇవే ఉంటాయి. I mean home టౌన్కి వస్తే మాత్రం. సో ఇట్లా అదొక ఏమంటారు ఎనర్జీ బూస్టప్ ఇస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి అసలు నేచర్ ఎలా ఉంటుంది, చల్లగా గాలి వస్తుంది. ఎలా పట్టిపోవాలి, పర్మనెంట్ వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంటే ఎంత బాగుండు అనిపిస్తుందో. ఏదో అలా హాలిడేస్ కాకుండా అదంతా కరోనాలో గడిచింది, కరోనాలో అయిపోయింది ఆ డ్రీమ్స్ అంతా. ఇప్పుడు కుదరవు. ఇప్పుడు ఇట్లా పిల్లలకి హాలిడేస్ ఇచ్చినప్పుడు మాత్రమే మనకి ఛాన్స్, అట్లా ఇచ్చినప్పుడు లేదా సమ్మర్ హాలిడేస్ ఇచ్చినప్పుడు ఇలా ఉండగలము, తర్వాత చేయలేం. అది కూడా ఏదో వర్క్ ఫ్రమ్ హోమ్కి కూడా ఇంకా అట్లా హైబ్రిడ్ రూల్స్ ఉన్నాయి కాబట్టి ఒక రెండు రోజులు మూడు రోజులు ఆఫీస్కి వెళ్ళి ఇంకా మిగిలిన రెండు రోజులు కూడబెట్టుకొని కూడబెట్టుకొని ఆ లీవ్స్ అన్నీ ఆ డేస్ అన్నీ ఇలా రావాల్సి వస్తుంది. ఇప్పటికీ మా ఫ్రెండ్స్కి ఎవరికైనా కాల్ చేస్తే కొంతమంది మేము ఊర్లో ఉండి వర్క్ చేస్తున్నాము, ఒక త్రీ డేస్ ఆఫీస్కి వెళ్తాము, తర్వాత మిగిలిన వీకెండ్ అన్నీ కలుపుకొని మిగిలిన ఫైవ్ డేస్ ఊరికి వచ్చేస్తాము, ఊర్లో వర్క్ చేస్తాము అని చెప్తా ఉంటారు కదా. ఎంత బాగా అనిపిస్తుందో నాకైతే అట్లా చెప్తుంటారు అనమాట. ఒక త్రీ డేస్ సిటీలో ఉంటారు, మిగిలిన రోజు ఊర్లోకి వచ్చేస్తాము అనేసి అంటుంటారు. గడిచిపోతూ ఉంటుంది అట్లా ఎంత బాగా. బట్ అదృష్టం ఉండాలి ఇలా విలేజ్లో కూర్చొని ఇలా చేసుకుంటూ. ఇక్కడ చూడండి చూపిస్తాను. ఇక్కడ అడుగు పెడుతుంటే అచ్చర ఎంత బాగా ఇలా ఇలా మార్క్ పడిపోతుంది. ఎవరు అట్లా మొత్తం ఇసుక అంతా వేపించారు ఇక్కడ. ఇది చూడండి బాబోయ్ ఎలా ఉందో ఫుల్ గ్రీనరీ. ఇక్కడ కూడా చాలా రీల్స్ తీసాను, ఇప్పుడు మొత్తం పంట వచ్చేసింది.
ఇక్కడంతా కూడా లాస్ట్ లాస్ట్ టైం హాలిడేస్ అప్పుడు తీశాను వీడియోస్, రీల్స్ అలా అంతా. ఎంత బాగుంది చూడండి అసలు. పాములు కూడా ఉంటాయి కింద, జాగ్రత్తగా ఉండాలి. అలా గాలికి అలా అలా ఊగుతుంది అసలు, ఎంత బాగా. అయ్యో అయ్యో అయ్యో, ఎంత బాగుందో. అంటే నేను ఈ కెమెరాలో క్యాప్చర్ చేయలేకపోవచ్చేమో ఎగ్జాక్ట్గా. ఇక్కడ ఆశు చిన్నప్పుడు ఆశు ఫొటోస్ ఉన్నాయి ఇక్కడ. నేను మీద వాటర్ కలబెడుతుంటే ఆడుకుంటా ఉన్నా అలాంటి వీడియోస్ ఫొటోస్ ఉన్నాయి అప్పట్లో. సన్లైట్
ఏం లేదు.
ఇటు చూడు, లేకపోతే ఇటు అదేందో జట్టు ఏందో ఫాస్ట్గా వెళ్తుంది.
ఏంది ఏందో చెప్పచ్చు కదా.
అక్కడ ఉండింది కదా, జస్ట్ అలా అప్పుడే ఎంత ఫాస్ట్ వెళ్తుంది చూడు, చాలా స్పీడ్ వెళ్తుంది అసలు.
జట్టు ఎంత స్పీడ్ వెళ్తుందా?
ఇది కూడా ఉంది. సాయంత్రం ఇంకో ఇంకో కూడా ఉంది.
అక్కడ ఉన్నప్పుడు చూసినాం మేము. అక్కడ ఉన్నప్పుడు ఈ వీడియో ఆన్ చేసే లోపల ఎటు వెళ్ళిపోయింది, ఎంత ఫాస్ట్ వెళ్ళిపోయింది. కిందనే వెళ్తున్నట్టుంది, కనిపిస్తుంది క్లియర్గా.
తగిలింది పట్టుకు పట్టుకు తగిలింది, కాలు తగిలింది.
ఏమి ఎవరులే?
చిన్న చిన్నవన్నీ.
కొమ్మ ఇడుస్తుందా?
ఇగో అక్కడ.
కొమ్మ ఇడుస్తుందా? పోయి
అయ్యో ఎంత పెద్ద కొమ్మ చూడు, తగులుతుందా స్పా వెనక్కి పో. ఇక్కడున్న కాయలు ఏంటి ఇది ఫోకస్ అవట్లే. ఏ నాన్న పోదు. ఇక్కడ నేచర్ ఉంది, చెట్లు ఉన్నాయి, ఆబ్జెక్ట్ ఉంది, ఫోకస్ చేసేదానికి అన్నీ బాగానే ఉన్నాయి. కానీ నేను పెద్ద ప్రొఫెషనల్ లాగా బిల్డప్ ఇచ్చి వీడియో తీయడానికి ట్రై చేస్తున్నాను, బట్ అది కుదరట్లేదు. అందుకని అది మల్టిపుల్ టైమ్స్ రిపీట్ చేస్తున్నాను ఆ సేమ్ మోడ్ని, పైకి కిందకి పైకి కిందకి అని ట్రై చేస్తున్నాను కానీ అవ్వట్లేదు. సో ఇక్కడ చిన్న ఉసిరికాయలు ఉన్నాయి, ఇంకా ఇవి ఊరబెట్టేసి ఉప్పు కారం వేసి నానబెట్టి తిందాము అనేసి ట్రై చేయడానికి తీసుకొని వస్తున్నాను ఇంట్లోకి. చూడడానికి ఎంత బాగున్నాయి చూడండి, చిన్న చిన్నవిగా చాలా పుల్లగా ఉన్నాయి అన్నమాట ఇవైతే.
ఫస్ట్ నీ కొబ్బరి తింది.
ఉప్పు కారం వేసేదే.
ఇది దీన్ని ఆ రాజు తిన్నాడు ఒకటి మొహం మొత్తం మార్చేసినాడు.
ఇవి ఇంకా ఇప్పుడు సీజన్ అనుకుంటా, ఈ చిన్ని ఉసిరికాయలు, సీతాఫలము ఇవంతా కూడా. సో ఇట్లాంటివి చూసినప్పుడు నాకు చిన్నప్పుడు గుర్తొస్తుంది. రోట్లో వేసి చింతపండు, జీలకర్ర, ఉప్పు, కారం ఇవన్నీ వేసి దంచి ఫుల్గా మెత్తగా ఒక స్పూన్కి మొత్తం అతికిచ్చేసి అది ఇంకా చిపుక్కుంటా ఉంటే ఎంత బాగుండేదో.
ఇదే ఎత్తుకోపోనా మళ్ళా అది
అది మళ్ళీ ఫ్రెండ్స్కి అందరికీ పంచి అందరము చిపుక్కుంటా ఉండేవాళ్ళము చిన్నప్పుడైతే.
ఇదే ఎత్తుకోపోవచ్చు.
అప్పుడు అవి తినాలని ఇంట్రెస్ట్ ఉండేది, ఎగ్జైట్మెంట్ ఉండేది, చేసుకొని తినేవాళ్ళము. ఇప్పుడు అసలు అలా తినాలని కానీ ఏం ఇంట్రెస్టే లేదనమాట. ఏదో మన పని ఏదో ఏదో ఫాస్ట్ ఫాస్ట్గా అలా గడిచిపోతున్నాయి కానీ ఏదైనా చిన్నప్పుడు ఉన్నంత ఎగ్జైట్మెంట్ మేబీ ఏజ్ అయ్యే కొద్దీ తగ్గిపోతుందో ఏమో మరి తెలియదు. కానీ ఇప్పుడు అసలు అట్లా ఇంట్రెస్టే లేదు చూడండి. అలా ఎంత హ్యాపీగా తినేవాళ్ళము అలాంటివి ఏం లేవు. ఇప్పుడు కుదిరితే ఆ ల్యాప్టాప్ ఎత్తుకోవడం, లేదంటే ఫోన్ ఎత్తుకొని ఇంకా వీడియోలు తీసుకోవడం, లేకపోతే రీల్స్ చూడడం, అలా గడిచిపోతుంది కాలం అయితే. నేనైతే ఇట్లా ఎక్కువగా ఎక్కువగా తినేది ఎలక్కాయలు, ఇట్లా ఉప్పు కారం వేసుకొని తినే ఈ ఐటమ్స్ అంతా ఎక్కువ ప్రిఫర్ చేసేదాన్ని చిన్నప్పుడు. అంటే ఎలక్కాయలు, మామిడికాయలు, చింతపండు, ఇట్లా ఉసిరికాయలు, రేగ్గాయలు, నేరేడు పండ్లు. నాకైతే ఇప్పటికీ ఇంట్రెస్టే ఉన్నాయి, ఇప్పటికీ కూడా ఇష్టం అనమాట అలాంటివన్నీ ఉప్పు కారం వేసుకొని తినడం అంటే. ఇంక ఇక్కడ నేనైతే మొత్తం ఉప్పు కారం వేసి ఫుల్ కలిపేసి మిక్స్ చేసేసి అలాగే పెట్టేసాను. ఒక వన్ అవర్ టూ అవర్స్ అలాగే పెట్టేసాను.
అగులు ఇక్కడేం చేతి పో, ఇంకా ఆడిపో ఆ పక్కకు.
ఆ సైడ్ ఖాళీగా ఉంది కదా, ఆ సైడ్.
ఆ సైడ్ ఖాళీగా ఉండే తవన.
ఇక్కడ చూడండి ఇద్దరు చిన్నోడు పెద్దోడు అసలు కష్టమంతా వీళ్ళదే అన్నట్టు ఇక చేస్తున్నారు <laughs> బయటకు వచ్చి. ఇంకా ఈవినింగ్ ఇంకా ఇట్లా మొత్తం తవ్వడం మట్టిలో అంతా ఇంకా ఇట్లా స్టార్ట్ చేశారు. సో ఇక అట్లా అయిపోయింది అనమాట మాకు ఆ రోజు డే అంతా. ఇంకా అట్లా గడుపుతున్నారు ఈ హాలిడే, ఈ దసరా హాలిడేస్కి పిల్లలు. సో ఇంక ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే నేను ఎండ్ చేస్తున్నాను. ఇంకా కంటిన్యూ చేస్తాను ఈ విలేజ్ వ్లాగ్సే నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ అప్లోడ్ చేస్తాను. Until then keep watching Pinky Telugu channel. See in the next vlog. Bye.